హల్లెలూయా. జీవం కలిగిన దేవుడు, జీవాధిపతి, సర్వశక్తిమంతుడైన యేసయ్య అతి శ్రేష్టమైన పూజింపదగిన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. హల్లెలూయా. మన దేవుడు ఎంత మంచివాడు ప్రేమైన వాళ్ళరా. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆయన మనల్ని ప్రేమించే దేవుడుగా ఉంటున్నాడు. ఎప్పుడు కూడా తన బిడ్డల విషయంలో ప్రతి నిమిషము కూడా ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అంత మాత్రమే కాకుండా ప్రతి నిమిషము కూడా దేవుని మనస్సులో ఏముంటుంది అంటే తన బిడ్డలు ఆశీర్వదించబడాలి, తన బిడ్డలు ఉన్నతమైన దీవెనలు పొందుకోవాలి. నిజంగా ఏ రీతిగా ఉంటుంది అంటే ఎల్లప్పుడూ కూడా దేవుడు తన బిడ్డల విషయంలో ఆశీర్వదించాలి, దీవించాలి, ఉన్నతమైన ఉన్నతమైన ఆశీర్వాదాలు తన బిడ్డలు పొందాలని దేవుడు ఆశపడుతుంటాడు ప్రేమ వల్ల. హల్లెలూయా. ఎందుకంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దేవుని మాట ఎప్పుడు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అంటే మన జీవితంలో ఉన్న వాటిని సరిచేసుకొని శ్రేష్టకరమైన ఆశీర్వాదాలు మనం పొందాలని ప్రభువు ఆశపడుతూ ఉంటాడు ప్రేమ. అందుకే ఈ రీతిగా వాక్యం ద్వారా నిజంగా మన ఈ కార్యక్రమం ద్వారా వాక్యం ద్వారా దేవుడు అనేక మందితో మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే దేవుడు తన బిడ్డల విషయంలో అద్భుతాలు చేయాలని. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా ఏ రీతిగా ఉంటామంటే ఏదైనా మనం దేవుని పట్ల, దేవుని వాక్యం పట్ల మనం ఏ రీతిగా ఉంటామంటే కొన్నిసార్లు తప్పు చేసి అయ్యా క్షమించు అని చెప్తూ ఉంటాం ప్రేమైన వాళ్ళ. క్షమించు అని ప్రార్థన చేసుకున్నాక, మరి ముఖ్యంగా దేవుని నమ్ముకున్న వాళ్ళు, దేవుని నమ్ముకున్న వాళ్ళ గురించి కాదు కానీ దేవుని నమ్ముకున్న వారు క్షమించు ప్రభు అని ప్రార్థన చేసి ఆ రీతిగా ఉంటారు ప్రేమైన వాళ్ళు. అనేక సార్లు అయినా కూడా మన జీవితాల్లో దేవుని ఆశీర్వాదాలు కలగకుండా ఉండడం ప్రారంభిస్తాయి. ఎందుకు నేను మరి ప్రార్థన చేస్తున్నాను, బాగున్నాను కదా, ఎందుకు నా జీవితంలో ఆశీర్వాదాలు లేవు అంటే ప్రేమైన వల్ల అనేక సార్లు ఏ రీతిగా ఉంటుంది అంటే బైబిల్లో ఒక మాట రాయబడి ఉంటుంది. పరలోకమందున్న మా తండ్రి ఆ ప్రార్థనలో ఒక మాట ఉంటుంది. ఏమని అంటే అక్కడ రాయబడిన మాట, మనం దేవుడు నేర్పించిన ప్రార్థనలో ఉన్న మాట ఏంటి అంటే, అయ్యా మా ఎడల తప్పిదము చేయు వారిని మేము క్షమించులాగన మా తప్పిదములను మీరు క్షమించండి. అంటే ఏం చెప్తున్నాము? అయ్యా మేము ఇతరులను క్షమించినప్పుడే మమ్మల్ని క్షమించు అని మనం ప్రార్థన చేస్తున్నాం. అనేక సార్లు దేవుని బిడ్డలు ఏ రీతిగా ఉంటారంటే వారి మనస్సుకు చాలా గాయమైందనుకోండి, అప్పుడు కంపల్సరీగా ఆ వ్యక్తిని మనం క్షమించలేం ప్రేమైన వాళ్ళ. ఆ వ్యక్తిని మనం చూసినప్పుడు కోపం వస్తూ ఉంటుంది. ఆ వ్యక్తిని చూసినప్పుడు మనకు ఇరిటేట్ కలుగుతూ ఉంటుంది. తద్వారా ఏమవుతుంది అంటే ఆ వ్యక్తిని మనం క్షమించలేం. తద్వారా దేవుడు మన పాపాలు క్షమించకుండా ఉండడానికి కారణం అవుతుంది ప్రేమ. ఎప్పుడైతే పాపము క్షమించబడదో ఆటోమేటిక్గా ఆశీర్వాదం ఆగిపోవడం ప్రారంభం.
ఆటోమేటిక్గా దేవుని ఆశీర్వాదం ఆగిపోతుంది. మరి ఎట్లా మనం క్షమించగలగాలి అంటే, ఎప్పుడైతే మనము దేవుని విషయంలో చేసిన తప్పులు ప్రేమ, అనేక సార్లు అనేక సార్లు మనం పట్ల ఎవరైనా కొంచెము మరి అవిధేయతగా ప్రకటించిన చూపించినా, లేకపోతే ఆ కష్టం అట్లా ఉన్నా మనం కోపడుతూ ఉంటాం ప్రేమ. అయితే దేవుని పట్ల మనం ఎన్నిసార్లు ఆ రీతిగా తప్పు చేసి ఉంటాం. ఒకసారి మనం దేవుని విషయంలో చేసిన తప్పులు జ్ఞాపకం చేసుకుంటే మన ఎడల తప్పుదం చేసిన వారిని మనం క్షమించడం చాలా ఈజీ అవుతుంది ప్రేమ, చాలా ఈజీ అవుతుంది. అందుకే దేవుడు అన్నాడు ఏమనంటే, పేతురు అంటాడు కదా, అయ్యా నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేసిన ఎన్ని మార్లు క్షమించేదను క్షమించవలను? ఏడు మార్ల మటుకా అంటే దేవుడు అన్నాడు డెబ్బై ఏడు మార్ల వరకు అన్నాడు ప్రేమ. ఎందుకు దేవుడు ఆ మాట అన్నాడంటే, నిజంగా ఎన్నిసార్లు ఎన్నిసార్లు మనం దేవునికి ఒక రోజులో ఎన్నిసార్లు దేవునికి అవిధేయత చూపిస్తామో ఒకసారి జ్ఞాపకం చేసుకో. సో మనల్ని బాధ పెట్టే వాళ్ళని నేను ఎట్లా క్షమించాలి బ్రదర్ అంటే, మరి దేవుని పట్ల మనం ఎన్నిసార్లు అధీత అవిధేయత చూపిస్తుంటే కేవలం కొన్నిసార్లు మన పట్ల హార్షిగా ప్రవర్తించిన వారిని మనం క్షమించలేకపోతే, ఒక్కసారి ఆయన మనల్ని క్షమించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆటోమేటిక్గా మనం ఇతరులను క్షమించవచ్చు. ఎప్పుడైతే ఆ క్షమాపణ కలిగి ఉంటామో ఆటోమేటిక్గా ఏమవుతుంది, దేవుడి ఆశీర్వాదాలు మన మీదికి రావడం ప్రారంభం. ఎప్పుడైతే మనం క్షమించలేదో మనం చేసిన పాపం దేవుని దగ్గర నిలబడుతుంది. తద్వారా దేవుని ఆశీర్వాదాలు మనం పొందలేము. అందుకే దేవుడు, నేను ముందే చెప్పాను కదా, దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డను ఆశీర్వదించాలని ఆశపడుతూ ఉంటాడు. ఒకవేళ మీరు అనొచ్చు, ఎట్లా చెప్తారు, బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది, ఆది కాండంలో రాయబడిన మాట, దేవుడు సమస్తాన్ని కలగజేసి ఆదాము హవ్వను చేసిన తర్వాత మీరు భూమిని నిండించి ఏలుడి అని అడుగుతున్నాడు. హల్లెలూయా. అన్నీ సమకూర్చాడు తండ్రి. అంటే ఎప్పుడు కూడా దేవుడు ఆశీర్వదించాలి, ఉన్నతంగా పెట్టాలి. మరి అనేక మంది దేవుని బిడ్డలు ఒకవేళ ఆశీర్వాదాలు పొందకపోతే ఇంకా ఎవరినైనా క్షమించకుండా ఉంటున్నామా? ఒక్కసారి పరిశీలించుకుందాం. దేవాని ప్రేమతో నన్ను నింపు, నన్ను క్షమించడానికి నాకు సాయం దయచేయని ప్రార్థన చేస్తే ఆటోమేటిక్గా మనసు మనకు కలుగుతుంది. తద్వారా మన పాపములన్నీ దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు దేవుడు క్షమిస్తాడు. తద్వారా దేవుని ఆశీర్వాదాలు మన మీదికి, మన కుటుంబాల మీదికి దేవుడు సమృద్ధిగా కుమ్మరించాలని ఆశపడుతున్నాడు. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభా, జీవంగలిగిన జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ స్తోత్రం. కీర్తనీయుడమైన మా దేవుడు మీరే కనుక నీకు వందనాలు, స్తోత్రాలు. మీ ప్రేమను బట్టి నేను మీరు మాతో మాట్లాడిన విధానం అంతటిని జ్ఞాపకం చేసుకుంటూ వందనాలు. అనేక సార్లు ప్రభా నేను క్షమాపణ ప్రార్థన చేశాను కాబట్టి నా జీవితంలో ఇక ఏవి పాపాలు లేవనుకుంటున్నామేమో. అనేక సార్లు తండ్రి నిజముగా ఇతరుల పట్ల మేము చేస్తున్న పాపాలు మేము క్షమించని వారిగా ఉంటూ తద్వారా తండ్రి మా పాపాలు క్షమించబడక మా జీవితాల్లో ఆశీర్వాదాలు లేకుండా ఉంటున్నాం మేము. దయతో క్షమించండి నాయన. అయ్యా, క్రీస్తు యేసునకు కలిగిన మనసు మీరును కలిగి ఉండుడి అన్న మీరు సెలవిచ్చిన మాట జ్ఞాపకం చేసుకో ప్రభు, జ్ఞాపకం చేసుకో. అట్టి కృపచేత మీరే మమ్మల్ని నింపి మీరు మహిమ అయ్యా క్షమించగలిగే మనసు మీ కృపలో మాకు దయచేసి మహిమ తద్వారా మమ్మల్ని మా కుటుంబాలను దాని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను అదే రీతిగా షేర్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇతరులకు పరిచయం చేస్తున్న వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి సేవ ఫలమం అవును తండ్రి ప్రభు ఆ కుటుంబాల మీదకి వచ్చులాగున కృప చూపించి మీరేమైనా ఈ కార్యక్రమం అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చి అనేకులు చేరినట్లుగా మీరే కృప చూపించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని సంపూర్తిగా వాక్యం నీరు కట్టి ఫలింపజేస్తుంది. ఈ వాక్యం రెండంచెల వాడికి కట్టి ప్రాణాత్మ కీళ్ళను మూల్యాలు మడి ఉపయోగించేస్తుంది. నీకు ఉపకారం ఎవరైనా బంధించండి, ఎవరైనా ఆశీర్వాదం, జాబ్, మ్యారేజ్, లైఫ్ సెటిల్ ఏది కోసం ఎదురు చూడండి అన్నిటిని అనుగ్రహించి మీరు మహిమ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.